పేపర్లో రాస్తారు. ఏం పెడతారు, ఏం రాస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలతో ఈ రాష్ట్ర సంపదని పేదలకు పప్పు బెల్లాల కింద పనిచేస్తున్నాడు అంటాడు. మళ్ళీ మరుసటి రోజే ఒకవేళ సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్న వాళ్ళకి కోపం వస్తున్నాయని చెప్పి మేము అనలేదు, చంద్రబాబు నాయుడు గారు కూడా పంచాడు, అభివృద్ధి చేయలేదని చెబుతారు. అభివృద్ధి చేయటం అంటే 16 మెడికల్ కాలేజీలు పెట్టి 8,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అది అభివృద్ధి కదా? అది అభివృద్ధి అందా? లేకపోతే 20,000 కోట్ల రూపాయలతో నాడు నేడు స్కూల్స్ని ఆధునీకరిస్తే అది అభివృద్ధి కాదా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ని ఆధునీకరించి దాంట్లో ఎక్విప్మెంట్ కొని అక్కడ ఉన్నటువంటి బిల్డింగులు పోతాయి, పునాదులతో సహా తీసేసి 7-8 వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ హాస్పిటల్ ఖర్చు పెడితే అది అభివృద్ధి కదా? గ్రామానికి 10 మందిని సచివాలయం ఎంప్లాయ్మెంట్ ఇచ్చి నిరుద్యోగులకి, చదువుకున్నటువంటి పిల్లలకి ప్రతి గ్రామంలో ఒక ఆర్బీకే, ఒక సచివాలయం, ఒక వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ అని చెప్పి భవనాలు కట్టి వాటిని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తే అది అభివృద్ధిగా కనపడదు. ఈరోజు ఒకటే కోరిక, ఎలాగోలా జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలి, ఎలాగోలా చంద్రబాబు నాయుడిని ఎక్కించాలి. ఎలా ఎక్కిస్తాం? చంద్రబాబు నాయుడికి ఒక కొడుకున్నాడు, వాడి కరెక్ట్ పేరైతే సిద్ధప్ప. ఆడి గెటప్, ఆడి పర్సనాలిటీ, ఆడి హావభావాలు, ఆడి చిటికలు వేయటాలు, తప్పెట్లు కొడతాలు, ఇవన్నీ కనుక చూసినట్లయితే కరెక్ట్గా కనుక పేరైతే కనుక సిద్ధప్ప అన్నది సూట్ అవుద్ది లోకేష్ బాబుకి. వాడిని పెట్టుకుని ఈ చంద్రబాబు నాయుడికి 73 ఏళ్ళు 74 ఏళ్ళు సచ్చినాయి, మైండ్ పని చేయట్లా, మైండ్ పని చేయట్లా. పొద్దున్న చెప్పింది సాయంత్రం గుర్తుండదు, సాయంత్రం చెప్పింది పొద్దున్న గుర్తుండదు. ఈరోజు ఎన్టీ రామారావు జిల్లా ఆయన పుట్టిన ప్రాంతం నిమ్మకూరు వెళ్ళి పడుకునేవాడు వాళ్ళు రాత్రి. గుడివాడలోనే వాళ్ళ బహిరంగ సభ అంట. రేపేమో మా పేరు నాని గారి కాన్స్టిట్యున్సీలో 7 నియోజకవర్గాల్లో కార్యకర్తలతో నాయకులతో మాట్లాడతాడంట. ఏం మాట్లాడతాడు బొచ్చు? 30 ఏళ్ళ నుంచి మాట్లాడుతూనే ఉన్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని దించలేమని చెప్పి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ 420 గాళ్ళు ఈ వెధవులంతా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా పేకలేరని కూడా వీళ్ళకి తెలుసు. కాకపోతే మీ మీద మన మీద యుద్ధం చేయాలి. ఇక్కడ పేరు నాని మీద యుద్ధం చేయాలి, అక్కడ కొడాలి నాని మీద యుద్ధం చేయాలి, పక్కన జోగి రమేష్ మీద యుద్ధం చేయాలి. ఎవడు యుద్ధం చేసేది? ఎవరు? చంద్రబాబు చేయలేడు కదా, ఇక్కడ వీళ్ళు చేయాలి.
ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి లీడర్లు చేయాలి. వాళ్ళు మన్ను తిన్న పాములాగా హ్యాపీగా పడుకున్నారు. ఇది అయ్యేది కాదు, చచ్చేది కాదు, మనం ఓడించేది లేదు, చచ్చేది లేదు. ఇప్పుడు బయటికి వెళ్ళి ఇవన్నీ కేసులు, ఈ గొడవలు, ఈ న్యూసెన్స్ ఇవన్నీ మనకెందుకు అని చెప్పి వాళ్ళు పడుకున్నారు. వాళ్ళని అలర్ట్ చేయాలి. అందుకని మొదలెట్టాడు. మీ మహానాడు అంటే సూపర్ సక్సెస్ అయిందంట. ఒంగోలులో 50,000 మందికి భోజనం పెట్టి, ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలోనే ప్లేనరీ పెట్టుకుంటే ఇక్కడ 5,000 మంది ఉన్నారు. పామర్రులో అనిల్ ప్లేనరీ పెడితే 6-7 వేల మంది ఉన్నారు. నిన్న గుడివాడలో ప్లేనరీ పెడితే 4-5 వేల మంది ఉన్నారు. ఒక ప్లేనరీ నియోజకవర్గ స్థాయిలో పెట్టుకుంటేనే 4,000 5,000 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు వస్తున్నారు. ఒక రాష్ట్ర వ్యాప్తంగా ప్లేనరీ పెట్టుకుంటే ఆ జిల్లాలోనే 4-5 వేల మంది వచ్చిన గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి 30 కాన్స్టిట్యున్సీలో 1,00,000 మంది ఉంటారు. అక్కడ టోటల్ తిప్పి తిప్పి కొడితే 30-40 మంది లేరు పోకోడిగాళ్ళు. ప్లేనరీ సూపర్ సక్సెస్ అంట, ఇదే నిదర్శనం అంట. 2018లో నువ్వు ఎన్నికలు ముందు ఓడిపోయినప్పుడు వైజాగ్లో ప్లేనరీ పెట్టు, అప్పుడు ఈ జనం రాలేదా?
మీద పెంచినటువంటి 50 రూపాయలు నువ్వు 5 రూపాయలు 10 రూపాయలు తగ్గిస్తే 7.5 రూపాయలు తగ్గిస్తే మేమెంత తగ్గించాలి? 7 పైసలు 8 పైసలా మేము పెంచినటువంటి రూపాయికి? సిగ్గు శరం లేదు. ప్రజలు బీజేపీని మొన్న బైపోల్స్లో పెట్రోల్ డీజిల్ పోసి తగలబెడితే అయినా బుద్ధి రాకుండా మోడీ గారు దేశ ప్రధాని అయినప్పుడు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో క్రూడ్ ఆయిల్, అంతర్జాతీయ క్రూడ్ ఆయిల్ ధర 100-105 రూపాయలు ఉంది. ఈరోజు అంతకన్నా తక్కువ ఉంది. ఆ రోజు 40 రూపాయలు డీజిల్ పెట్రోల్ అమ్మారు ఇదే దేశంలో క్రూడ్ ఆయిల్ 100 రూపాయలు ఉన్నప్పుడు. ఇప్పుడు రేటు తగ్గినా కూడా 100 రూపాయలకు డీజిల్ తీసుకెళ్ళినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి దక్కింది. ఈరోజు రాష్ట్రాలకు ఇవ్వాల్సినటువంటి ట్యాక్సులు ఎక్కొడటానికి ఎక్సైజ్ డ్యూటీ 47,000 కోట్ల రూపాయలు చూపిస్తున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నిటికీ 41%, 42% ఎక్సైజ్ డ్యూటీలో డబ్బులు కట్టాలి. కాబట్టి ఈ దేశంలో వచ్చేటువంటి పెట్రోల్ డీజిల్ మీద ఉన్నటువంటి ఆదాయంలో ఎక్సైజ్ డ్యూటీగా 47,000 కోట్ల రూపాయలే చూపించి రాష్ట్ర ప్రభుత్వాలకి 15,000 కోట్ల రూపాయలే షేరు పంచిపెడుతున్నారు. అది కాకుండా సర్ఛార్జీ రూపంలో ఒక 74,000 కోట్ల రూపాయలు, మౌలిక వసతులు, రోడ్ల నిర్మాణం కోసం ట్యాక్స్ అని చెప్పి 1,98,000 కోట్ల రూపాయలు, అట్లాగే పెట్రోల్ ఉత్పత్తుల మీద పన్ను అని చెప్పి కొత్త పన్ను ఒకటి కనిపెట్టాడు 15,000 కోట్ల రూపాయలు. ఇవన్నీ దాదాపు 3,50,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి పేద ప్రజల దగ్గర నుంచి 3,50,000 కోట్ల రూపాయలు దోసుకుంటున్నటువంటి జలగలు ఈ బీజేపీ ప్రభుత్వం. ఈరోజు 3,50,000 కోట్ల రూపాయలు దోచుకుంటూ ఒక 15-20 వేల కోట్ల రూపాయలు వచ్చేటువంటి దొంగ ఆదాయంలో తగ్గించుకుని మేమేదో ఉద్ధరించాం ఈ దేశ ప్రజల్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని. బీజేపీ తగ్గించేసింది, ఇంకా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా డీజిల్ పెట్రోల్ రేట్లు తగ్గించేయండి అని చెప్పేటువంటి సిగ్గుమాలినటువంటి పరిస్థితుల్లో కేంద్ర బీజేపీ పనిచేస్తుంటే, ఇక వాళ్ళు నమ్ముకున్నటువంటి ఇక్కడ ఈ బీజేపీ, ఈ సిల్లీ బీజేపీ, గల్లీ బీజేపీ తిరుపతి పార్లమెంట్ ఎన్నికల్లో జనసేన కలుపుకుని పోటీ చేసిన డిపాజిట్లు రాని బీజేపీ, బద్వేలు ఉప ఎన్నికల్లో 3 పార్టీలు కలిసి పోటీ చేసిన డిపాజిట్లు రాని బీజేపీ, ఆంధ్రప్రదేశ్లో డిపాజిట్లు రానటువంటి బీజేపీ పెద్ద పెద్ద మాటలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళు చేసినటువంటి పాపాలను ఆయన మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటిని కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజల అమాయకులు అనుకుంటాం, మీ అమాయకత్వం. మీకు తిరుపతిలో జనసేన కలుపుకున్న డిపాజిట్లు ఎందుకు రాలా ఒక్కసారైనా ఆలోచించారా? బద్వేల్లో 3 పార్టీలను కలుపుకుని వెళ్ళినా మీకు డిపాజిట్లు ఎందుకు రాలా ఒకసారైనా ఆలోచించారా? ఈ రాష్ట్రంలో మిమ్మల్ని డిపాజిట్లు రాకుండా దేశాన్ని ఏలేటువంటి పార్టీ అని చెప్పుకుంటున్నారు, ఈ ప్రపంచంలో అతి పెద్ద పార్టీ అని చెప్పుకుంటున్నారు, అతి కోట్ల మంది కార్యకర్తలు నాయకులు ఉన్నటువంటి పార్టీ అని చెప్పుకుంటున్నారు, అత్యధిక మంది ఎంపీలు ఉన్నటువంటి పార్టీ అని చెప్పుకుంటున్నారు, అత్యధిక రాష్ట్రాల్లో అధికారులు ఉన్నటువంటి పార్టీ అని చెప్పుకుంటున్నారు. అయినా కూడా మీకు ఈ రాష్ట్రంలో డిపాజిట్లు కనీసం గెలుపోవటముల సంగతి పక్కన పెట్టేయండి, డిపాజిట్లు రావట్లేదంటే పంచాయతీ ఎన్నికల నుంచే పార్లమెంట్ ఎన్నికల దాకా మీరు చేసేటువంటి అరాచకాలు, కులాల మధ్య మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలని బ్రహ్మాండంగా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మీద మీరు ఏదో ఒక రకంగా అభండాలు వేయాలని చెప్పి మీరు ప్రతి నిమిషం కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి మీకు ఇంత పెద్ద ఎత్తున ప్రజలు బుద్ధి చెప్పినా కూడా బుద్ధి రానటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారంటే మిమ్మల్ని ఈ రాష్ట్ర బీజేపీని ఎవడో కూడా కాపాడగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఆ దేవుడికి కూడా లేవని చెప్పి తెలియజేస్తూ, ఇంకా బీజేపీకి తోక పార్టీ, 40 ఏళ్ళ ఇండస్ట్రీ మొత్తం నాకే తెలుసు, అంతర్జాతీయ మార్కెట్ నాకే తెలుసు, డీజిల్ని పెట్రోల్ని అసలు కనిపెట్టింది నేనే, డీజిల్ పెట్రోల్తో బళ్ళెట నడుస్తాయో కూడా కనిపెట్టింది నేనే అని చెప్పి చెప్పుకునేటువంటి ఇక్కడ ఒక వృద్ధ జంబుకం ఉంది.